Welcome to our channel. నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం rampachodavaram నియోజకవర్గం చింతూరు మండలంలో ఉన్నాము. ఇక్కడ మనతో మాట్లాడటానికి చింతూరు మండల టీడీపీ అధ్యక్షుడు ఇలా చిన్నారెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు రాజకీయాలు హాట్ హాట్ గా ఉన్నాయి, ఇక్కడ ఎట్లా ఉంది చింతూరులో?
చింతూరు మండలంలో పర్వాలేదండి, పార్టీ బాగుంది.
ఉమ్,
గతంలో కన్నా ఇప్పుడు బాగా డెవలప్ అయింది.
ఉమ్,
యాక్చువల్గా పార్టీ చింతూరు మండలంలో అధికంగా ఉండడానికి అంటే పెరగడానికి గల కారణాలు ఏంటంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ ముంపు, ఈ చింతూరు మండలం యాక్చువల్గా పోలవరం ముంపు ఉన్నటువంటి మండలం.
ఉమ్,
ఈ పోలవరం ముంపులో ఉన్నటువంటి చింతూరు మండలానికి గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి స్వయంగా కొన్ని హామీలు ఇచ్చి ఉన్నారు. 2005లో భూసేకరణ చట్టం ప్రకారంగా ఒక ఎకరానికి 1,15,000 నుంచి 1,25,000 రూపాయలు ఇచ్చారు. దానికి అదనపు నష్టపరిహారం కింద ఎకరానికి 5 లక్షల రూపాయలు ఇస్తానని ఆ రోజు 2019 ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీని ఇప్పటి వరకు అమలు చేయలేదు. అదొకటి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులకి R&R package కింద గత ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం 6,85,000 ట్రైబల్ కుటుంబాలకి, నాన్ ట్రైబల్ కుటుంబాలకి 6,35,000 రూపాయల కింద R&R package ఇచ్చింది. ఆ ప్యాకేజ్ ఇచ్చిన దానికి నేను అదనంపుగా 10 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్వయంగా 224 జీవోని తీసుకొచ్చారు.
ఉమ్.
ఆ జీవోని ఇప్పటి వరకు ఎక్కడ కూడా అమలు చేయలేదు. R&R package ఏ కుటుంబానికి కూడా ఇవ్వలేదు.
అంటే వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు పోలవరం ముంపు ప్రాంతం కదా ఇదంతా, ఇక్కడ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది.
అవునవును, ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. ఏదైతే కాలనీస్ ఉన్నాయో, కనీసం గత ప్రభుత్వం కట్టినటువంటి కాలనీస్కి ఈ రోజు కూడా ఆ కాలనీలు పూర్తి చేయలేదు.
ఉమ్,
ఆ కాలనీలోని ఉన్నటువంటి మౌలిక వసతులు ఎటువంటివి కూడా కల్పించడం లేదు.
ఉమ్.
ఇప్పుడు ఉన్నటువంటి రాయనపేటలో ఉన్నట్టు కాలనీ కానీ, ఆ తర్వాత కాపవరంలో ఉన్నటువంటి కాలనీ కానీ, ఎటపాక మండలంలో ఉన్న కాలనీ కానీ ఎటువంటి మౌలిక వసతులు కల్పించలేదు. పోలవరంకి ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు చేయలేదు. ఇది ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఈ ముంపు మండలాల్లో ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి ఖచ్చితంగా మేము టీడీపీ పార్టీకి ముంపు మండలాలు 4 మండలాలు చింతూరు, కూనవరం, విఆర్పురం, ఎటపాక మండలాలు ఖచ్చితంగా టీడీపీకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఖచ్చితంగా మాకు మెజార్టీ వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మీ టీడీపీ, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా మన మిర్యాల శిరీషాదేవి గారిని నిలబెట్టారు. ఆమె కొత్త వ్యక్తి, ప్రజల్లోకి ఎంతవరకు వెళ్తుంది అంటారు?
యాక్చువల్గా నాకు తెలిసి 2019లో కూడా వైయస్సార్సీపి పెట్టినటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ధనలక్ష్మి కూడా కొత్త వ్యక్తి. ఆ రోజు ధనలక్ష్మిని చూసి ఎవరు ఓట్లు వేయలేదు.
పార్టీని చూసేసారు,
వైసీపీ పార్టీ ఫ్యాన్ గుర్తు. అలాగే మా ముంపు మండలంలో ఖచ్చితంగా మేము సైకిల్ గుర్తు ఓటేస్తారు, టీడీపీ పార్టీకే ఓటేస్తారు.
అభ్యర్థితో అవసరం పార్టీ.
అభ్యర్థుల సంబంధం లేదు. యాక్చువల్గా పార్టీనే ఇంపార్టెంట్. పార్టీ సైకిల్ గుర్తుకే చూసేసేస్తారు. ఖచ్చితంగా అభ్యర్థిని ఎవరిని పట్టించుకోరు. chandrababu naidu గారు సైకిల్ గుర్తు, ఆ రెండింటిని పట్టించుకుంటారు.
ఇప్పుడు ఎలా ఉందంటారు ఇక్కడ ప్రజెంట్ గా పార్టీ పరిస్థితి?
పార్టీ పర్వాలేదు, బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్,
కొన్ని కొన్ని ఏ కొన్ని కొన్ని వైరుధ్యాలు అంటే కొన్ని విభేదాలు ఉంటాయి. గతంలో పనిచేసినటువంటి ఇన్ఛార్జ్ గారు ఏవైతే ఉన్నారో వంతాల రాజేశ్వరి గారు పనిచేశారు కాబట్టి ఒక 4 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, 2 సంవత్సరాలు అధికార పక్షంలో టీడీపీ పార్టీలో ఉన్నారు, ఒక 6 సంవత్సరాల దాకా పార్టీని నడిపించారు కాబట్టి కొంతమంది ఇన్ఛార్జ్ గారితో, గత ఇన్ఛార్జ్ గారితో బాండింగ్ ఉంటుంది, కొంత ఆమెకి ఇస్తే బాగుంటుంది అనే చెప్పే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. టికెట్ ఇవ్వాలని
అంటే నేననేది ఏంటంటే సార్, ఇప్పుడు పార్టీ కోసం ఫస్ట్ నుంచి కష్టపడ్డ వాళ్ళని కాకుండా కొత్త వ్యక్తులకు టికెట్ ఇస్తే వాళ్ళు వీళ్ళతో కలిసి పనిచేస్తారా?
అది కొంత ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. కానీ అంతిమంగా మనం పని చేయాల్సిందంటే పార్టీ అనేది నా ఒక ఆలోచన. అంతిమంగా ఎవరైనా కానీ యాక్చువల్గా 2019లో కూడా రాజేశ్వరి గారు కూడా వైసీపీ నుండి వచ్చి టీడీపీలోకి వచ్చిన వాళ్ళే. అప్పటి కూడా మా పాత వ్యక్తులు ఉన్నారు, సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారిని, బాబు రమేష్ గారు కానీ, గొర్రె సునీత గారు కానీ, వీళ్ళని కాదని చెప్పి రాజేశ్వరి గారికి ఇచ్చారు. ఆ రోజు పార్టీలోకి వచ్చారు కాబట్టి ఆమె ఇచ్చున్నారు కాబట్టి ఆమెకి 2019లో టికెట్ ఇవ్వడం జరిగింది.
ఈసారి టీడీపీ గెలిస్తే ఇక్కడ మీరు చింతూరు మండల ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తారు?
ఖచ్చితంగా మేము ఏదైతే పోలవరం సంబంధించినటువంటి నిర్వాసితులు ఉన్నటువంటి ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా R&Rలో చేయాలి, వాళ్ళకి R&R తక్షణం ఇవ్వాలనేది ఖచ్చితంగా నా మండల అధ్యక్షుడిగా నేను మా పార్టీ ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను. మా పార్టీ ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా ఎవరైతే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ దగ్గరుండి తీసుకొచ్చి ఖచ్చితంగా మనం ఇవి చేయాల్సిందే ఈ హామీలు అని చెప్పి మేము చెప్తాం.
మీరు చింతూరు మండల ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మా ఛానల్ ద్వారా?
ఖచ్చితంగా రేపు 2024 ఎన్నికల్లో tdp party అధికారంలో రాబోతుంది కాబట్టి అధికారంలో వచ్చే పార్టీకి ఖచ్చితంగా చింతూరు మండల ప్రజలు కూడా ఓటు వేయాలి, సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని నేను చెప్తాను. చింతూరుని ఇదే కాకుండా చింతూరు మండలాన్ని మేము 2019లో యాక్చువల్గా 2019లో మాకు ఈ నియోజకవర్గంలో మేము వైసీపీ ఎమ్మెల్యే గెలిచింది, ఇక్కడ మాకు టీడీపీ ఎమ్మెల్యే లేదు. ఎమ్మెల్యే లేకపోయినా చింతూరు మండలాన్ని మేము బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. ఒక ఐటీడీఏ తీసుకొచ్చాం, ఆర్డీఓ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేసాం, 2 పిహెచ్సి హాస్పిటల్ కట్టాం, కూనవరం ఒకటి, చింతూరులో ఒకటి కట్టాం, సబ్ ట్రెజరీ తీసుకొచ్చాం, ఆ తర్వాత పెట్రోల్ బంక్ తీసుకొచ్చాం. ఈ రోజు అక్కడ చాలా మంది నిరుద్యోగులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకోటి జీసీసీ డివిజనల్ కేంద్రం తీసుకొచ్చాం. ఇలా అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చింతూరు కేంద్రంగా మేము డెవలప్ చేసాం, అభివృద్ధి చేసాం. కనీసం ఆ అభివృద్ధిని చూసైనా మాకు ఓటేయాల్సిందే. ఇంత డెవలప్ చేసినటువంటి టీడీపీని చింతూరు కేంద్రంగా కాబట్టి మేము ఖచ్చితంగా ఓటర్స్ నుండి మేము ఆశించేది ఏంటంటే మేము tdp party అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే tdp party.
అంటే వైఎస్ఆర్సీపీలో ఏం డెవలప్ అవ్వలేదంటారా?
వైయస్సార్సీపి ఇప్పటి వరకు చింతూరుకు చేసింది ఏమీ లేదు, చింతూరు డివిజన్కి ఏమీ చేసింది లేదు. మేము ఆ రోజు సీసీ రోడ్లు వేసాం, తార్ రోడ్లు వేసాం. ఖచ్చితంగా ఆ రోజు కూడా ఇదే వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులే కొంతమంది కాంట్రాక్టులు చేశారు మా గవర్నమెంట్లో కూడా. మేము అన్ని డెవలప్ చేసాం. ఆ తర్వాత ఉచితంగా బల్బులు కూడా ఇచ్చాం ట్రైబల్స్కి చాలా చోట్ల, చాలా సంఖ్య. అప్పుడు పెళ్లి కానుక మళ్ళీ ఆ తర్వాత ఏదైతే ఉందో పసుపు కుంకల కింద డ్వాక్రా మహిళలకి రుణాలు ఇచ్చాం. ఆ తర్వాత గిరిజనులకి పౌష్టికాహారం కింద గిరిగోధుమ ముద్దల్ని, ముస్లిమ్స్కి ఏమో అది రంజాన్ తోపని, సంక్రాంతి తోపని, అట్లా రకరకాల స్కీములతో మేము ముందుకెళ్ళాము. చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసాం, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అవే కాకుండా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలకి ఇచ్చాం. ఆ రోజు మేము ఉన్నప్పుడు, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని చాలా మంచి స్కీమ్. ఎవరైతే ఆదివాసీ తెగలు ఉన్నటువంటి మెజార్టీ ఆదివాసీ తెగలు ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు కార్పొరేట్ విద్య చదువుకోవాలంటే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ మంచిగా ఉండేది. ఆ రోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద విద్యార్థులు శ్రీ చైతన్యలో కానీ, నారాయణలో కానీ, డాన్ భాస్కర్ స్కూల్లో కానీ, ఇలా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే అవకాశం ఉండేది. ఈ రోజు ఆ స్కీమ్ ఎత్తేసారు. పిల్లలు మొత్తం కూడా గవర్నమెంట్ బడిలోనే, గవర్నమెంట్ కాలేజీలోనే చదవాల్సి వస్తున్న పరిస్థితి. గవర్నమెంట్ కాలేజీలో ఏమైనా మెరుగుపరిచారా అంటే ఈ 5 సంవత్సరాలు ఒక్క డిఎస్సి కూడా తీయలేదు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 డిఎస్సీలు తీసాం. చాలా మంది పర్మనెంట్ ఉద్యోగాలు, స్కేల్ ఉద్యోగాలు, అవన్నీ కూడా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామండి. ఖచ్చితంగా మేము మా రానున్న కాలంలో మళ్ళీ 2024 మా పార్టీ వస్తే ఖచ్చితంగా మేము మళ్ళీ ఇంకా మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాము, మంచి అభివృద్ధికి తీసుకెళ్తాం ఈ డివిజన్ని. అదే కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో నెంబర్ 3 ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో మెజార్టీ ఆదివాసులు, 5th schedule ఆదివాసులు ఉన్నటువంటి మెజార్టీ ఆదివాసులకి ఈ జీవో నెంబర్ 3 కింద ఈ ప్రాంతంలో అన్ని ఉద్యోగాలు కూడా ఆదివాసులకు ఇవ్వాలనేది జీవో నెంబర్ 3 చెప్తుంది. ఆ జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టులో కొట్టివేయబడింది. సరే, మరి అప్పీల్కి వెళ్ళారు, తెలంగాణ ప్రభుత్వం అప్పీల్కి వెళ్ళింది, ఆంధ్ర ప్రభుత్వం కనీసం ఈ రోజు వరకు వకాలత్ వేయలేదు. ఆదివాసుల తరపున మేము నించుంటామని చెప్పి ఈ రోజు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఎటువంటి ప్రమాణ పత్రం సుప్రీంకోర్టులో వేయలేదు. అది ఇప్పుడు పెండింగ్ ఉంది. మా నాయకుడు కూడా అరకు రా కదిలి రా బహిరంగ సభలో మా నాయకుడు శ్రీ chandrababu naidu గారు కూడా హామీ ఇచ్చున్నారు. మేము ఖచ్చితంగా వస్తే మళ్ళీ జీవో నెంబర్ స్థానంలో మళ్ళీ కొత్త ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మెజార్టీ ఆదివాసులకు ఉద్యోగ ఉపాధి కల్పన కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. కాబట్టి మేము ఈ హామీలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా రానున్న కాలంలో రంపచోడవరం నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయం.
మా ఛానల్ ద్వారా మీ ప్రేక్షకులకు, ఇక్కడ ఉన్న ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు లాస్ట్?
రంపచోడవరం నియోజకవర్గ ప్రజలకు కానీ, చింతూరు మండల ప్రజలకు కానీ మేము చెప్పొచ్చేది ఒకటే, 2024లో మా పార్టీ ఖచ్చితంగా అధికారంలో రాబోతుంది. కాబట్టి మీరందరూ కూడా మా పార్టీకి ఆదరించాలని, మా పార్టీకి ఓటేయాలని మరొక్కసారి రంపచోడవరం నియోజకవర్గ ప్రజలకు, చింతూరు మండల ప్రజలకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.